ఆధ్వర్యంలో కొనసాగుతున్న అద్భుతమైన పరిపాలనకు ఇది ఒక నిదర్శనం. సార్ చెప్పిండు కదా వంద రోజులకు రెఫరెండరం అని. నీ రెఫరెండరం ఫలితం ఏంది అంటే ఉపాధ్యాయులపై లాఠీ చార్జ్. పోలింగ్ సరళి కోసం వాళ్ళు పడ్డ అహర్నిశలు కష్టాలు కానీ, ఆ రోజు వర్షం వచ్చినా వాళ్ళు వాళ్ళ పోలింగ్ కేంద్రాలకు ఏ విధంగా చేరుకున్నారు, వాళ్ళు పడ్డ కష్టాలు ఆపసోపాలు అన్నీ పక్కన పెట్టి వాళ్ళకు G O forty one sixty one కింద ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ఇవ్వ అంటే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసిన ఘనత, అద్భుతమైన ఘనత పాపం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెల్లుతుంది. ఇక మీరే దీని మీద కామెంట్ చేయండి. ఎందుకు నేను అంటున్నానంటే వాళ్ళు పోలింగ్గా వాళ్ళ బాధ్యతలను నిర్వర్తించారండి. నిర్వర్తించిన తర్వాత వాళ్ళకు జీవో సిక్స్టీ వన్ ప్రకారం తమకు ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ వాళ్ళు అడుక్కున్నారు. దాంట్లో తప్పేంది? అడిగిన పాపానికి వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం, వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన ఘనత అక్కడి ఆర్టీఓ, అక్కడి పోలీస్ వ్యవస్థకే చెల్లాలి. మళ్ళీ మేమేమో అద్భుతమైన పరిపాలన చేస్తున్నాం. ఇక తెలంగాణలో మళ్ళొక్క మాట కూడా నేను చెప్పుడు మర్చిపోయినా. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ లేదు. ఇది క్లియర్ కట్గా మీరు గుర్తుపెట్టుకోవాలి. అన్నా ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ ఉన్నది అని రాష్ట్ర డీజీపీ రవిగుప్తా గారో లేకపోతే ఎస్పీలో ఇంకెవరో చెప్పిర్రు అంటే కుదరదు. నేను ఒక వీడియో తీసుకొచ్చిన, ఒక రాష్ట్రానికి సంబంధించిన ఐపీఎస్ ఆఫీసర్ అతను పలానా JournalistRanjith మీద వైఆర్టీవీ మీద కేసులు ఎట్లా పెట్టాలని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసినది కూడా వీడియో ఆడియో అన్నీ ఉన్నాయి. సదరు వ్యక్తి పోయి అడిగినందుకు ఆయన చట్టంలో ఏ విధంగా ఇరికించాలి, ఏముంటుంది చట్టంలో? ఇవాళ రేపు మర్డర్లు చేసినోడే తెల్లారి బెయిల్ మీదకి వస్తున్న రాజ్యం ఇది. ఇవాళ రేపు పరిస్థితులు ఎట్లున్నాయి తెలుసా? న్యాయస్థానాల మీద నమ్మకాలు కోల్పోయే పరిస్థితి, పోలీసుల మీద నమ్మకం అయితే నాకైతే వందకు వంద శాతం లేని బహిరంగంగా ప్రకటన చేస్తున్నా, బహిరంగంగా ప్రకటన చేస్తున్నా. నేను చెప్తున్నా కదా, నమ్మకాలు కోల్పోతున్నాం, విశ్వాసం కోల్పోతున్నాం. రక్షించాల్సిన పోలీసులే భక్షించాల్సిన భక్షిస్తున్నారు. ఒక వ్యక్తి కూర్చోబెట్టుకొని మరీ టేబుల్ మీద ఏ విధంగా కేసులు పెట్టాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అంటే ఇక రాష్ట్ర డీజీపీ రవిగుప్తా గారికి, మీ పోలీస్ వ్యవస్థకు సెల్యూట్ నా తరపున. దేనికో భయపడతాడు, ఎందుకో భయపడతాడంటే కాదు, మీరు రాజ్యమే కావచ్చు, ఆ రాజ్యాన్ని నిలబెట్టిన ఓటర్ నేను. మీది ప్రభుత్వమే కావచ్చు, ఆ ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించే జర్నలిస్టు నేను. మీది ప్రభుత్వ పరిపాలనే కావచ్చు, ఆ ప్రభుత్వంలో లోపాలను ఎత్తి చూపే సామాన్య సగటు మానవుణ్ణి నేను. చెప్తున్నా కదా, ప్రతి విషయాన్ని క్లారిటీగా కులంకషంగా, మీరు ఎంత వేగంగా నా మీద యుద్ధం చేస్తే అంతకు రెట్టింపు వేగంతో నిప్పు కణిక లెక్క ఎగిసి పడతా. యుద్ధం మొదలైతుంది. ఇక ఫలితాలు రచన రాకున్నా ఫలితంతో పాటుగా ఇంకా మీకు మూల్యం కూడా మీరు బాగా చెల్లించుకోవాల్సి వస్తుంది. మీకు ఆల్రెడీ ఆరంభం మొదలైంది. నిన్న రాత్రి ఏదైతే ఫ్లైట్ టేక్అవుట్ అయిందో ఇక అది అది ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో దిగేలోపు మరి మీ ప్రభుత్వం ఉంటుందా లేదా మాకు కూడా తెలియని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే నిన్న మన అన్న తెలుసు కదా, పొంగులేటి సీన్ అన్న బ్యాచ్ మొత్తం వెళ్ళిపోయారు. ఎక్కడ ఇగో మీరు అందరు చూడాలి, మళ్ళీ వీళ్ళందరూ కనబడతారు అనుకుంటారు. ఇక నేను మొదటి నుండి చెప్పే అంశం ఒకటే, ఈ తెలంగాణలో పరిస్థితి ఏంది ఏం కథ అనేది కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఎమ్మెల్యేలు అందరూ సాగనంపిల్లు విమానంలో వెళుతున్నా వెళుతున్నా ప్రభుత్వాన్ని పడగొట్టడానికి వెళ్తున్నారా లేకపోతే లేదా? ఒకటి రెండు ఇగో ఇక్కడ మూడు నాలుగు గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలందరూ. విమానంలో మన యొక్క ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ప్రభుత్వాన్ని కూల్చడానికి రంగం సిద్ధమైంది అనేది కూడా ఒక తాజా అప్డేట్ అయితే వస్తుంది. అది ఎంతవరకు వాస్తవం అనేది కూడా మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకు అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ తెలంగాణలో పరిపాలనలో కొనసాగుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వాన్ని కూల్చడానికి ఆల్రెడీ రంగం సిద్ధమైంది. ఎందుకంటే ఈ నియంత నికృష్ట ఒక బ్రిటిష్ కంటే అధ్వానంగా పరిపాలన కొనసాగిస్తున్నాడని ఆల్రెడీ ప్రజలలో ఎంత వ్యతిరేకత.